ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి 26, 27 తేదీల్లో ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ 2 రోజులు శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ 2 రోజులు సూర్యుని ప్రభావంతో మీరు ఏ పని మొదలుపెట్టినా విజయవంతం చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మీరు మంచి లాభాలు వస్తాయి. నూతన బాధ్యతలు మీకు ఉద్యోగంలో లభించబోతున్నాయి. మీ కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో దక్కబోతుంది. శుక్రుని వల్ల, సూర్యుని వల్ల మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో ఒక చక్కటి శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ 2 రోజులు మీకు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. సింహ రాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క సింహ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ అంతే ఉంటుంది. సింహ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారి ప్రేమ చాలా అద్భుతమైంది. వీరి ప్రేమ పొందాలి అంటే అదృష్టం ఉండాలి. వీరి ప్రేమ అత్యంత ఆప్యాయంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు అత్యంత నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు తమ యొక్క భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క భాగస్వామితో కానుకలు ఇవ్వాలి, సంతోషంగా చూసుకోవాలి, వీరి యొక్క ప్రేమ ఘనంగా వ్యక్తపరచుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు వీరి యొక్క భాగస్వామికి ఎప్పుడూ తోడుగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. తమ యొక్క భాగస్వామిని వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఎదుటి వారి నుండి కూడా అలాంటి ప్రేమని వీరు ఆశిస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క రాశి వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి ఏంటంటే తొందరగా కోపం వస్తుంది. వీరు తొందరగా సీరియస్ కూడా అవుతారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరికి ఆటిట్యూడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు, ఈ రాశిలో జన్మించిన వారు వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. ఈ యొక్క సింహ రాశి వారు జాలి గుణాన్ని కూడా అధికంగా కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి వీరు ఎప్పుడూ తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే అన్నింట్లో వీరితే పై చేయి కావాలని కోరుకుంటూ ఉంటారు. వీరు ప్రశంసలను ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. సమాజంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశివారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే ఎదుటి వారికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏంటంటే ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. వీరి గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశి వారు. అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో వీరు మోసపోతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరూ సహాయం చేయరు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను పడతారు, ఎన్నో బాధలను పడతారు, ఎన్నో అవమానాలను కూడా వీరు పడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహ రాశి వారికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం, శక్తి వీరికి ఉంటుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే దైవాన్ని కూడా వీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దానివల్ల వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎన్ని ఆటంకాలు వీరి జీవితంలో ఎదురైనా సరే వాటన్నింటినీ అధిగమించే శక్తి అయితే ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుంది. అయితే సింహరాశి వారికి మాత్రం జనవరి 26, 27 తేదీల్లో మీ జీవితంలో అతిపెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అయితే అనుకూలమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే శుక్రుడు, సూర్యుడు రెండు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభించబోతుంది. మీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి రాబోతుంది. మంచి శుభవార్తని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ 2 రోజుల్లో మీ యొక్క కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా ఈ 2 రోజుల్లో మీరు పూర్తి చేసుకుంటారు. మీ జీవితంలో ఇప్పుడు కొత్త మార్పులు కూడా మొదలు కాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీకు మంచి ఫలితాలు అని రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజులు మీరు ఎంత కష్టపడతారో, మీరు ఎంత పని మీద ఫోకస్ పెడతారో అంత మంచి ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజులు మీకు నూతన బాధ్యతలు వస్తాయి. ఈ 2 రోజులు మీకు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఏ పని చేసినా కానీ మీకు కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజుల్లో అయితే వ్యాపార పరంగా మీరు మంచి లాభాలను చూడబోతున్నారు. వ్యాపార విస్తీర్ణ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీ యొక్క బాస్ మిమ్మల్ని మీ యొక్క పనితీరును చూసి మెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి మంచి శుభవార్త వస్తుంది. ఈ 2 రోజుల్లో ఉద్యోగ రంగంలో మీకు మంచి సక్సెస్ కూడా వస్తుంది. పని ఒత్తిడి అయితే అధికంగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో వృత్తిరీత్యా మీకు అనుకోని మార్పులు, అనుకోని లాభాలు వస్తాయి. స్థాన చలనాలు కోరుకునే వారికి ఈ దిశగా మీకు అడుగులు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారస్తులకు ఈ 2 రోజులు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు నిబంధనలు క్షీణంగా చదవండి.
ఈ 2 రోజుల్లో సింహ రాశి వారికి మంచి శుభవార్త రాబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో ఉద్యోగానికి సంబంధించి ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ 2 రోజుల్లో గతంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేశారో వారికి ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ 2 రోజులు శివారాధన ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.